Vishakapatnam steel plant యొక్క రెండు వేల ఐదు వందల ఎకరాల భూముల్ని తీసుకొని బడా కార్పొరేట్ సంస్థలకి ధారాదత్తం చేయాలని ఇటీవల విశాఖపట్నం ఎకనామిక్ రీజన్ నివేదికలో పేర్కోవటం విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని హోల్సేల్గా అమ్మేటటువంటి కుట్రలో భాగమేననేటువంటి మేము భావిస్తూ ఉన్నాం. తక్షణమే ఈ దుర్మార్గమైనటువంటి నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వాన్ని సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని కాపాడుతామని చెప్తూ ఇప్పుడు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ యొక్క భూముల్ని అదానీకి, మిట్టల్కి, ఇటువంటి బడా కార్పొరేట్ సంస్థలకి ధారాదత్తం చేసేటటువంటి కుట్రలకి చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందుకనే నేను విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి విద్యుత్ ఛార్జీలు బకాయిలు కూడా నేను తీసుకోలేదు, మంచినీటి ఛార్జీలు కూడా నేను తీసుకోవటం లేదు. రెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు నేను స్టీల్ ప్లాంట్కి ఉదారంగా ఎటువంటి వడ్డీ లేకుండా ఇచ్చాను. ఇప్పుడు ఆ డబ్బుని ఈక్విటీగా మార్చమని అడుగుతున్నాడు చంద్రబాబు నాయుడు గారు. ఈక్విటీగా మార్చుకొని ఈ రెండు వేల ఐదు వందల ఎకరాల భూమిని లాగేసుకొని వాటిని మిట్టలకు అదానీకు సమర్పించడం కోసం కుట్ర పన్నుతూ ఉన్నారు. రెండవది ఉంది, మరో పదకొండు వందల ఎకరాల భూమి ఉంది. అది ఎన్ఎండిసికి వాళ్ళ యొక్క ముడి పదార్థాల్ని యార్డుగా మార్చుకోవడం కోసం ముప్పై మూడేళ్ళకి స్టీల్ ప్లాంట్ దగ్గర తీసుకున్నారు. ఆ పదకొండు వందల ఎకరాలు ఎన్ఎండిసి నుంచి అదానీకి ఇచ్చేటటువంటి కుట్ర నరేంద్ర మోడీ చేస్తున్నారు. ఈ విధంగా మూడు వేల ఆరు వందల ఎకరాల భూమిని అదానికి, మిట్టల్కి ఇచ్చేటటువంటి కుట్ర సాగుతూ ఉన్నది. అందుకోసం ఈ ప్యాకేజీలు పదకొండు వేల ఆరు వందల నా పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల రూపాయల ప్యాకేజీలు ఇవన్నీ కూడా ఈ బూచి చూపించేసి ఇప్పుడు భూముల్ని ధారాదత్తం చేసేటటువంటి కుట్ర అనేటువంటి పాల్పడుతూ ఉన్నారు. రెండోది ఏమిటి, ఇప్పుడు వాళ్ళు చేస్తున్నటువంటి ఉత్పత్తిని బాగా పెరిగింది. ఈ డిసెంబర్ నెలలో వంద శాతం ఉత్పత్తి సామర్థ్యం వినియోగించింది Visakhapatnam steel plant. Hundred percent capacity utilization చేసింది, ఉత్పత్తి చేసింది. ఆరు లక్షల టన్నులు పైగా ఉత్పత్తి చేసింది. కానీ డిసెంబర్ నెలలో నష్టాలు వచ్చినాయి. గత తొమ్మిది నెలల్లో చూసుకున్నప్పుడు నష్టాలు వచ్చేస్తున్నాయి, ఉత్పత్తి బాగా పెరిగింది. మరి ఉత్పత్తి పెరగటం ఏమిటి, నష్టాలు ఎందుకు వచ్చినాయి, కారణం ఎవరు? మొన్నటిదాకా చంద్రబాబు నాయుడు గారు కార్మికులు ఇళ్లలో నిద్రపోతూ ఉంటే జీతాలు ఇస్తారని మాట్లాడారు. మరి ఉత్పత్తి బాగా పెరిగినప్పుడు లాభాలు రావాలి కదా, ఎందుకు రావట్లేదు అనేటువంటిదంటే ఈరోజు కేంద్రంలో బీజేపీ, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం కమిషన్లకి కక్కుర్తి పడి స్టీల్ ప్లాంట్ యొక్క రా మెటీరియల్ యొక్క ఖర్చును పెంచేశారు. గతంలో అరవై శాతం ఉండేది రా మెటీరియల్ ఖర్చు ఉత్పత్తిలో, ఇప్పుడు డెబ్బై ఎనిమిది శాతం పెంచారు. స్టీల్ ప్లాంట్లో కోక్ ఉత్పత్తి చేయట్లేదు, తగ్గించేశారు. బయట నుంచి అదనంగా ఐదు వేల రూపాయలు పెట్టి కొనుగోలు చేస్తున్నారు. మనం చేసుకునే దానికన్నా అదనంగా ఐదు వేలు చెల్లించాలి. సెంటరు అదనంగా రెండు వేల రూపాయలు చెల్లించాల్సి వస్తుంది. ఐరన్ ఓర్ అవసరమైనటువంటి సరఫరా చేయట్లేదు, తగ్గించేస్తున్నారు. పెల్లెట్స్ని ప్రైవేట్ వాళ్ళ దగ్గర నుంచి కొనాల్సి వస్తుంది. అదనంగా ఒక టన్నుకి రెండు వేల నుంచి మూడు వేలు కొనుగోలు చేయాల్సి వస్తుంది. ఈ విధంగా రా మెటీరియల్ ఛార్జీలు పెంచేసి కమిషన్లు వందల కోట్ల రూపాయలు కక్కుర్తి పెట్టి ఈ తొమ్మిది నెలల కాలంలో ఏడు వందల ఇరవై కోట్ల రూపాయల నష్టాలు పాలు చేసింది చంద్రబాబు నాయుడు ప్రభుత్వం. ఇప్పుడు కార్మికుల్ని తగ్గించేస్తున్నారు పూర్తిగా. ఎనిమిది వేల మందిని తొలగించారు చంద్రబాబు నాయుడు కూటమి, నరేంద్ర మోడీ కలిసి. చంద్రబాబు నాయుడు గారు ఈ బాధ్యత తీసుకోకపోతే ఎనిమిది వేల మంది కార్మికులు పనిచేసేవాళ్ళు, వీళ్ళందరూ కూడా నిర్వాసిత కార్మికులు. ఇప్పుడు మళ్ళీ వీఆర్ఎస్ పెట్టేశారు. ఇంకా కొంతమందిని వెయ్యి మందిని తొలగించడానికి సిఎస్ఎఫ్ వాళ్ళని తీసేశాడు చంద్రబాబు నాయుడు గారు. వాళ్ళ యొక్క హోంగార్డులు పంపిస్తారు. ఏమిటి కుట్ర? హోంగార్డులు ఎందుకు పంపాలి? ఉన్న సిఎస్ఎఫ్ని ఫైర్ వాళ్ళని ఎందుకు తొలగించాలి? కుట్ర లేకపోతే ఆయనకి ఏంటి సంబంధం? వాళ్ళందరిని తొలగించాలని ఆదేశాలు ఇవ్వటం అంటే దీని వెనక ఒక పెద్ద కుట్ర సాగుతుంది అనేటువంటి కూడా మనం అర్థం చేసుకోవాలి. అందువలన స్టీల్ ప్లాంట్ యొక్క భూముల్ని పూర్తి స్థాయిలో వాటిని అదానికి మిట్టలకి ఎట్టి పరిస్థితులు ఇవ్వకూడదు. అవి vishakapatnam steel plant యొక్క ప్లాంట్ విస్తరణకి ఉపయోగించాలి. ఇంకా ఎనిమిది వేల మంది నిర్వాసిత కార్మికులు ఉద్యోగాలు లేవు, ఉన్న వాళ్ళని బీగేశారు. నాలుగు వేల మందిని నిర్వాసిత కార్మికుల్ని ఎనిమిది వేల మంది ఇవ్వాలి వాళ్ళకి. ఎక్స్పాన్షన్ సంబంధించి ఇంకో పదిహేను మిలియన్ టన్నుల వరకు మనం ఎక్స్పాన్షన్ అవటానికి అవకాశం ఉంది ఆ భూములను వినియోగించుకుంటే. ఆ విధమైనటువంటి ఉత్పత్తి పెరుగుదలకి vishakapatnam steel plant ఎక్స్పాన్షన్కు ఉపయోగించాలి తప్ప అది అదానీకో మిట్టలకు ఇచ్చేటటువంటి కుట్రల్ని చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలి, బహిరంగంగా ప్రకటన చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మేము చేసిన తప్పని చెప్పమని చంద్రబాబు నాయుడు గారు మేము ఛాలెంజ్ విసురుతున్నాం.
ఎకనామిక్ రీజన్లో, విశాఖ ఎకనామిక్ రీజన్లో పేర్కొన్నారా లేదా? ఎందుకు పేర్కోవాల్సి వచ్చింది? భూముల్ని మేము కాపాడతామని చెప్పి మాకు పదిహేను వందల ఎకరాల భూమి, రెండు వేల ఐదు వందల ఎకరాల భూమి కావాలని ఎందుకు పేర్కొన్నారని మేము అడుగుతూ ఉన్నాం. కార్పొరేట్ శక్తులు ఇవ్వటానికి ఇది స్టీల్ ప్లాంట్ని అమ్మేటిలో భాగమేననేటువంటిది మేము భావిస్తున్నాం. అందువలన ఈ దుర్మార్గ చర్యల్ని ఉపయోగించుకో రద్దు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ విశాఖ ఎకనామిక్ రీజన్ అనేది శ్రీకాకుళం నుంచి కాకినాడ వరకు మొత్తం భూముల్ని కబ్జా చేసేస్తుంది కూటమి ప్రభుత్వం. ఒక్క భూమి, ఒక ఎకరం కూడా రైతులు కొనివ్వరు, మొత్తాన్ని కార్పొరేట్లు పరం చేస్తారు. సముద్ర తీరాన్ని కార్పొరేట్లు పరం చేస్తారు. విశాఖ ఏజెన్సీని కార్పొరేట్ పరం చేస్తాం. వీళ్ళందరికీ నిర్వాసితులు చేసి ఉత్తరాంధ్రాన్ని బానిస బ్రతుకులకి మార్చేటటువంటి విధంగా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. దీని ఈ యొక్క విధానాల్ని ఉపసంహరించుకోవాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
సస్టైనబుల్ డెవలప్మెంట్ పేరుతో రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల కాలంలో ఒక డాక్యుమెంట్ ఒకటి రిలీజ్ చేసింది. ఈ డాక్యుమెంట్ యొక్క ప్రధాన ఉద్దేశం శ్రీకాకుళం దగ్గర నుండి తూర్పుగోదావరి జిల్లా వరకు తొమ్మిది జిల్లాల్లో అనేక ప్రాంతాలు అభివృద్ధి చేయడానికి నీతి ఆయోగ్ యొక్క సహకారంతో రాష్ట్ర ప్రభుత్వం ఒక విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ అని పేరుతో ఒక విజన్ని రిలీజ్ చేసింది. దాని యొక్క వివరాలన్నీ పరిశీలన చేస్తే ఈ తొమ్మిది జిల్లాలకు సంబంధించిన అనేక అంశాలు దానిలో పొందుపరిచింది. ప్రధానంగా ఈ ప్రాంతం అభివృద్ధి అవ్వడానికి ప్రత్యామ్నాయ మార్గాలు చాలా ఉన్నా ప్రజల యొక్క భాగస్వామ్యం లేకుండా ఈ విజన్ ఉంది. ఈ విజన్లో ఏవైతే ప్రభుత్వ స్థలాలు ఉన్నాయో కొల్లగొట్టడానికి పారిశ్రామిక అధిపతులకి కట్టబెట్టే ప్రయత్నంలో కుట్రలు పన్నుతా ఉంది ఈ రాష్ట్ర ప్రభుత్వం. ఎందుకంటే మనందరికీ తెలుసు, స్టీల్ ప్లాంట్ ఒకవైపున చాలా కీలకమైనది. ఎన్నికల సందర్భంగా కూడా కూటమి ప్రభుత్వం ఒక స్పష్టమైన వాగ్దానం చేసింది. మేము కేంద్ర ప్రభుత్వంతో ఒత్తిడి తీసుకొచ్చైనా స్టీల్ ప్లాంట్ని పరిరక్షిస్తామని చెప్పింది. కానీ దానికి భిన్నంగా వ్యవహారం చేస్తూ ఉంది. దాదాపు నైపుణ్యత కలిగిన కార్మికులు ఎవరైతే ఉన్నారో, కాంట్రాక్ట్ కార్మికులు, నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని తొలగించారు. విఆర్ఎస్ పేరుతో కొంతమందిని తొలగించారు. దాంతోపాటు రకరకాలైన రా మెటీరియల్ ఏదైతే ఉందో రా మెటీరియల్ సప్లై చేయలేని స్థితి ఈరోజు ఉంది. వచ్చిన దానికి కూడా నాణ్యత లేదనేది స్పష్టంగా కనిపిస్తూ ఉంది. గత స్టీల్ ప్లాంట్ ఏర్పడినప్పుడు ఏ యంత్రాలు అయితే ఉన్నాయో దాన్ని మరమ్మతులు కానీ ఇవి కానీ చేయకుండా అనేక ఇబ్బందులు పడుతూ ఉంది. కార్మికులు నెట్టేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు ఈ విజన్లో స్పష్టంగా మీకు చూపిస్తున్నాను, రెండు వేల ఐదు వందల ఎకరాల భూమి, స్టీల్ ప్లాంట్ భూమి, దీన్ని ప్రైవేట్ వాళ్ళకి దారాదత్తం చేయడానికి విజన్ పేపర్లో ఉంది. ఇది పచ్చి దుర్మార్గం. ఒకవైపున గత ప్రభుత్వానికి జగన్మోహన్ రెడ్డి గారు స్టీల్ ప్లాంట్ భూముల్ని కుట్రలు పన్నారు, తీసుకున్నారు, ఆ రకంగా నిర్వీర్యం చేస్తున్నారని ఇప్పుడున్న కూటమి నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ చెప్పారు. చివరికి పల్లా శ్రీనివాసరావు గారు నిరాహార దీక్షలు కూడా చేశారు. ఈరోజు ఈ విజన్లో రెండు వేల ఐదు వందల ఎకరాల భూమి ఎవరికి ఇస్తారు? ఇది ఎందుకోసం అంటే ఒకవైపున స్టీల్ ప్లాంట్ ని అనేక పద్ధతుల్లో బలహీనపరుస్తా ఉన్నారు, ఇంకా వైపున ఆస్తులు ఏవైతున్నాయో కారు చౌకగా కొట్టేసే ప్రయత్నం చేస్తున్నారు. మనందరూ తెలుసు, ఇక్కడ డేటా సెంటర్ దగ్గర నుండి లేదా IT వాళ్ళకి కేటాయిస్తున్న భూములకు సంబంధించి అవన్నీ వివరాలు దాదాపు ఇన్ని సంవత్సరాలైనా ఉపాధి అవకాశాలు కల్పించకుండా కాంట్రాక్ట్ లేబరు అట్లాగే నిర్వాసితులకి ఇవ్వాల్సిన ఆ సదుపాయాలు ఏమి ఇవ్వట్లేదు, మాకు ఇంకా ఇవ్వాలని ఇటీవల కాలంలో కూడా ధర్నాలు రాస్తారోకోలు చేస్తున్నారు. వాళ్ళకి సంబంధించిన సమస్యలు ఏవి పట్టించుకోకుండా ఇంకా వైపున కుట్రపూరితంగా వ్యవహరించడం ఎంతవరకు సమంజసం అంటే, ఆర్సెల్ మెట్లు అంతకుముందు మనందరూ తెలుసు, ఇక్కడ నక్కపల్లిలో గ్రౌండ్కు సంబంధించిన దాంట్లో పబ్లిక్ హీరింగ్ జరిగింది. కేంద్ర ప్రభుత్వం కూడా అన్ని రకాలైన అనుమతులు ఇచ్చింది. అక్కడ ప్యాకేజీలు ఏమి ఇవ్వట్లేదని చెప్పి గొడవ చేస్తూ ఉంటే అక్కడున్న కీలకమైన నాయకుడిని పీడీ యాక్ట్ పెట్టారు. ఇప్పుడు ఆర్సెల్ మెట్టలు ఏదైతే స్టీల్ ప్లాంట్ ఉందో స్టీల్ ప్లాంట్ భూములు కూడా అప్పచెప్పే ప్రయత్నం చేస్తున్నారనేది కూడా ఇందులో భాగంగానే ఉంది మన దాని యొక్క నోటు చదివితే. కాబట్టి మొత్తం కలిపి స్టీల్ ప్లాంట్ భూముల్ని ఎట్లా ప్రైవేట్ వాళ్ళకి దారాదత్తం చేయాలనేది ఈ విజన్ యొక్క ప్రధానమైన ఉద్దేశం. ఇది సరైనది కాదు. ఉత్తరాంధ్ర అభివృద్ధికి, నిర్వాసితులకి, ఈ ప్రాంత ఉపాధి అవకాశాలకి కీలకంగా ఉన్న స్టీల్ ప్లాంట్ని, భూముల్ని, స్టీల్ ప్లాంట్ని నిర్వీర్యం చేయటం సరైనది కాదని సిపిఎం పార్టీగా భావిస్తున్నాం. ఎప్పటికైనా కూటమి ప్రభుత్వం పునఃపరిశీలన చేయాలి. ఒకవైపున ట్వంటీ ఫార్టీ సెవెన్కి సంబంధించి ఉపాధి అవకాశాలు పెరగాలి అని అనుకుంటే దానికి కావాల్సిన ఒకవైపున వ్యవసాయ రంగం ఎట్లాగ అభివృద్ధి చేయాలి, సేవా రంగం ఎట్లా అభివృద్ధి చేయాలి, విద్యా వైద్యాన్ని ఎట్లా అభివృద్ధి చేయాలి, కోస్టల్ ప్రాంతం ఏదైతే తీర ప్రాంతం ఉందో ఆ తీర ప్రాంతంలో మత్స్యకారులకు సంబంధించిన దాంట్లో ఎట్లా అభివృద్ధి చేయాలి, అలాగే దళితులు, గిరిజనులు వీళ్ళందరూ ఉన్నారు, వాళ్ళకి సంబంధించిన దాంట్లో ఏ రకమైన విజన్ ఉంది, ఇట్లాంటివన్నీ ఒక సమగ్రంగా ప్రజల యొక్క భాగస్వామ్యంతో చేయాల్సింది పోయి భూముల్ని ఎలా కట్టబెట్టాలనే ప్రయత్నం చేస్తున్నారు. ఇది సరైనది కాదని సిపిఎం పార్టీ భావిస్తుంది. మీరు కానీ పునఃపరిశీలన చేయకపోతే ప్రజలందరినీ భాగస్వామ్యం చేసి పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్వహిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.